ఉపాధ్యాయ దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ సెప్టెంబర్ 5న డాక్టర్ Sarvepalli Radhakrishnan జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అజ్ఞానం అనే చీకటిలో ఉన్న వారికి విజ్ఞానం అనే దారిని చూపి వారి జీవితాల్లో వెలుగులు నింపేవారే ఉపాధ్యాయులు. గురువు అనుగ్రహం కలిగిన నాడు అజ్ఞాని కూడా జ్ఞానవంతుడు అవుతాడు. ప్రతి ఏటా సెప్టెంబర్ 5వ తేదీన మన జీవితాల్లో వెలుగులు నింపుతున్న టీచర్లను స్మరించుకుంటూ టీచర్స్ డే జరుపుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా టీచర్స్ డేను అక్టోబర్ 5న జరుపుకుంటే భారతదేశంలో మాత్రం సెప్టెంబర్ 5న Sarvepalli Radhakrishnan పుట్టినరోజు సందర్భంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. భారతదేశంలో సెప్టెంబర్ 5 టీచర్స్ డే వేడుకలు జరుపుకోవడానికి వెనుక ఎన్నో కారణాలున్నాయి. సెప్టెంబర్ 5వ తేదీన మన భారత రెండవ రాష్ట్రపతి డాక్టర్ Sarvepalli Radhakrishnan పుట్టినరోజు. 1962లో భారత రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టిన రాధాకృష్ణన్ వద్దకు కొంతమంది విద్యార్థులు, మిత్రులు వెళ్లారు. పుట్టినరోజు వేడుకలు నిర్వహించడానికి అనుమతి ఇవ్వాలని వారు రాధాకృష్ణన్ని కోరారు. అందుకు సమాధానంగా ఆయన ప్రత్యేకంగా తన పుట్టినరోజు జరపడానికి బదులు సెప్టెంబర్ 5వ తేదీన టీచర్స్ డే నిర్వహిస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆ రోజున మనకు విద్యా బోధన చేసిన గురువులను స్మరించుకుంటాము. మన భవిష్యత్తుకు బంగారు బాట వేసిన, మన ఉన్నతంగా ఎదగడానికి తోడ్పాటునందించిన గురువులను గుర్తు చేసుకుంటాము, వారిని పూజిస్తాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ గురువులను స్మరించటమే కాకుండా టీచర్స్ పై ఉన్న భక్తి ప్రస్ఫుటం అయ్యేలా పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకుంటాము. ఇక పాఠశాలలు, కళాశాలలలో తనకు చదువు చెప్పిన గురువులను స్మరించుకుంటూ ఈ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు.
తల్లిదండ్రులు జన్మనిస్తే పిల్లలు భవిష్యత్తును తీర్చిదిద్దేది, వారి ప్రవర్తనను రూపుదిద్దేది ఉపాధ్యాయులే. భావి భారత పౌరులను తీర్చిదిద్దేది కూడా వారే. ఉపాధ్యాయులు దేశానికి ఉత్తమ పౌరులను అందించే సేవకులు. అందువల్ల ఉపాధ్యాయులను గౌరవించడం, సత్కరించడం దేశానికి గౌరవించడం, సత్కరించడమే. ఏ రంగంలో అయినా ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఎవరైనా సరే ఉపాధ్యాయుల వద్ద విద్యాబుద్ధులు నేర్చుకున్న వారే. గురువులు అందించిన విజ్ఞానంతో, సంస్కారం, సౌజన్యాలతో పైకి ఎదిగిన వారే. పిల్లల బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయుడిదే కీలక పాత్ర. ఇంత గొప్ప గొప్ప అవకాశం మరెవ్వరికి దక్కదని రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులు చెప్పారు. ఉపాధ్యాయ వృత్తి అంత గొప్పది, ఉపాధ్యాయులు అంతటి గొప్పవారు. కాబట్టి టీచర్స్ డే విద్యార్థులకు ఒక పండుగ రోజు, గురువులకు గురుతరమైన బాధ్యతను గుర్తు చేసే రోజు. దేవుడు, గురువు పక్కపక్కనే ఉంటే నేను మొదట గురువుకే నమస్కరిస్తాను అన్నారు మహానుభావుడు కబీర్ దాస్. ఎందుకంటే ఆయన భగవంతుడు అని మొదట తనకు చెప్పింది గురువే కాబట్టి అని వివరించారు. సమాజంలో గురువుకు ఉన్న స్థానం అంత గొప్పది. గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేది అని అర్థం. అంటే మనలో అజ్ఞానం పొరలు తొలగించి జ్ఞానదీప్తిని వెలిగించేవారు గురువు అన్నమాట. నాకు మాట్లాడటానికి ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన గురువులకు అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.